ముందుగా భీమారం కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలకు, ప్రజలకు అందరికీ కూడా అడ్వాన్స్ దీపావళి శుభాకాంక్షలు చెప్పండి.
భీమారం గ్రామ, మండల, పరిసర ప్రాంతాలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా పేరు చెక్కపల్లి సంజీవ్, భీమారం. నేను గత పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. లాస్ట్ టైం కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీగా పోటీ చేసి ఓడిపోయినా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నా. కాంగ్రెస్ పార్టీ దాదాపు రెండు సంవత్సరాలు గవర్నమెంట్ వచ్చింది, ప్రజాప్రభుత్వం వచ్చింది. ఈ ప్రజాప్రభుత్వంలో ప్రజలందరూ కూడా ఇందిరమ్మ రాజ్యంలో చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ అనుభవాలు కూడా మాతో పంచుకుంటూ ఉన్నారు. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. పార్టీ ఏదైతే డిక్లరేషన్ ఇచ్చిందో ఆ అన్ని కార్యక్రమాలు కూడా ఒకదాని తర్వాత ఒక్కొక్కటి చేసుకుంటా పోతూ ఉంది. ముందుగా ఏదైతే ఫ్రీ బస్ అన్నామో ఉచిత బస్సు, అదేవిధంగా ఉచిత కరెంటు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో రెండు వందల యూనిట్ ఉచిత కరెంటు అంటే మామూలు విషయం కాదు. ఉచిత కరెంటు ప్రతి ఇంటికి కూడా అందజేస్తుంది. ఇందిరమ్మ రాజ్యంలో మహిళలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా సన్న బియ్యం పథకం రాష్ట్రంలో కేంద్ర మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో సన్న బియ్య పథకం అనేది చాలా పెద్ద పథకం. సన్న బియ్య పథకం ద్వారా మహిళలందరూ కూడా, ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏ ఇబ్బంది కూడా లేదు. అదేవిధంగా రైతు బంధు కూడా రైతులకు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. అదేవిధంగా ఐదు లక్షల ఐదు లక్షలు ఏదైతే రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద కుటుంబాలకు ఉచిత వైద్యంగా కార్డు కూడా అందిస్తున్న ఘనత మన కాంగ్రెస్ పార్టీదని చెప్తా ఉన్నాను.
ఇప్పుడు పది లక్షలు చేశారు, అది పది లక్షలు చేశారు.
పది లక్షల పది లక్షల ఐదు లక్షలు ఉండేది పది లక్షలు కాంగ్రెస్ పార్టీ తరఫున ఉచిత వైద్యం కూడా అందించడం జరిగింది. దానితో పాటు కూడా అనేక అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. వాళ్ళన్నిటికీ కూడా ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఈ రెండు సంవత్సరాల కాలంలో వేములవాడ నియోజకవర్గం, మా వేములవాడ నియోజకవర్గంలో ఆది శ్రీనివాస్ ప్రభుత్వ విప్ వారి ఆధ్వర్యంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఏదైతే చందుర్తి మోత్కురాపేట రోడ్డు ఉందో ఆ పనులు కూడా ప్రారంభం కాబోతున్నాయి. అదేవిధంగా సూరంపేట్ కుడి ఎడమ రిజర్వర్ కాలువ పనులు కూడా ప్రారంభించినారు. అదేవిధంగా భీమారం మండల కేంద్రానికి ముఖ్యంగా భీమారం
వస్తుందా? చెప్పండి
ముఖ్యంగా భీమారం మండలం ఏదైతే గత గతంలో ఏదో మండలంగా నామకేవాస్తు ఉన్నప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన రెండు సంవత్సరాల్లో పూర్తిగా భీమారం మండల కేంద్రాన్ని పూర్తిగా మా ఆది చిన్నన్న గారి ఆధ్వర్యంలో ప్రకటించడం జరిగింది. భీమారం ఇప్పుడు అన్ని విధాలుగా మండలం అయింది. భీమారంలో అన్ని ఆఫీసులు, ఎంపీడీఓ కానీ ఎంఆర్ఓ కానీ మిగతా అన్ని ఆఫీసులు కూడా త్వరలో రాబోతున్నాయి సిన్నన్న గారి ఆధ్వర్యంలో. భీమారంలో ఒక సబ్ స్టేషన్, అదేవిధంగా పల్లె ఆసుపత్రి, ముప్పై పడకల ఆసుపత్రి కూడా ఆది సిన్నన్న గారి ఆధ్వర్యంలో శాంక్షన్ శాంక్షన్ కావడం జరిగింది. ఇటు పనులు కూడా ప్రారంభమవుతున్నాయి. దాదాపు కోటి రూపాయల వర్క్ కూడా భీమారంలో చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం చాలా మందికి కూడా జనాల్లో ఒక కొత్త వెలుగును నింపింది. చాలామంది పేద జనాలకి ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం చాలా బాగా ఉంది. ఇందిరమ్మ ఇల్లు కూడా భీమారంలో పదిహేను ఇల్లు శాంక్షన్ అయినాయి. ఇందిరమ్మ ఇల్లు అందరూ కూడా కట్టుకోవడం జరిగింది. అందరికీ కూడా మొదటి విడతలో లక్ష రూపాయలు, రెండో విడతలో లక్ష రూపాయల అన్ని బిల్లులు పడతా ఉన్నాయి. అందరూ కూడా ఇందిరమ్మ రాజ్యంలో సంతోషంగా ఉన్నారని వ్యక్తం చేస్తూ ఉన్నాను.
సార్. మరి కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఎన్నో హామీలు ఇచ్చింది, అవి ఎంతవరకు నెరవేర్చారు?
కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతులకు అండగా ఉండే ప్రభుత్వం. దేశ చరిత్రలోనే రెండు లక్షల రూపాయలు ఏకైక రుణమాఫీ చేసిన ప్రభుత్వం ఏదైతే ఉందో అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. రెండు లక్షల రుణంతో రైతులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అందరికీ కూడా రైతు భరోసా కార్యక్రమము, అదేవిధంగా రైతు
బోనస్.
సన్న వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించిన ప్రభుత్వం ఏదైతే ఉందో అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇందిరమ్మ రాజ్యంలో రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. రైతు బీమా కూడా అందరికీ కూడా సకాలంలో అందుతుంది. రైతు సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది.
అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాకనే ఆరు నెలల్లో యాభై వేల ఉద్యోగాలు ఇచ్చింది. మరో యాభై వేల ఉద్యోగాలకి కూడా ఇవ్వబోతుంది. కాంగ్రెస్ పార్టీ విద్యార్థుల పట్ల, నిరుద్యోగుల పట్ల ఇంత శ్రద్ధ వహిస్తుందని దీనికి చెప్పడానికి నిదర్శనంగా మేము చెప్తా ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ అరవై వేల ఉద్యోగాలు ఇచ్చి మరో యాభై వేల ఉద్యోగాలు కూడా డిఎస్సి పెట్టిన ఏకైక ప్రభుత్వం అంటే మాదే ఉంది. దీనికి అందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాము.
సార్, మరి ప్రతిపక్షాలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదు, ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయిందని చెప్పి విమర్శిస్తూ ఉంది. దీని మీద మీ అభిప్రాయం?
వారందరికీ కూడా ఒకటే మాట చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ వచ్చి కేవలం ఇరవై మూడు నెలలే అవుతుంది. ఇరవై మూడు నెలల్లోనే మేము ఇచ్చిన హామీలన్నీ దాదాపు అన్నీ నెరవేర్చినాం. గత గత ప్రభుత్వం పదేళ్ళు చేసి కూడా ఒక్క పనిని కూడా చక్కగా చేయలేకపోయింది. కాంగ్రెస్ పార్టీ వచ్చిన ఇరవై మూడు నెలలు, ఇంకో నెల అయితే రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ రెండు సంవత్సరాలలో మేము ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉచిత బస్సు, ఉచిత కరెంటు, ఆరోగ్యం, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు అన్నీ కూడా చేసినాం. రానున్న మూడు సంవత్సరాల్లో కూడా ఏదైతే పెన్షన్ డబ్బులు అనుకున్నామో పెన్షన్ ఇవ్వడం కానీ మిగతా ఏ కార్యక్రమాలు ఉన్నా కూడా రానున్న మూడు సంవత్సరాల్లో అన్నీ కూడా పూర్తి చేసి స్థానిక ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకే కాంగ్రెస్ పార్టీకే ప్రజలు కూడా పట్టం కడతా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తూ ఉన్నారు. మరో పదేళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో ఉంటుందని ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ ఉన్నాం.